మన దేవుడు మనల్ని స్థిరపరిచేవాడు. కొన్నిసార్లు కాళ్ళలో బలం లేనప్పుడు ఎక్కడ పడిపోతామో అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఫిజికల్ లెగ్స్, ఈ కాళ్ళు బాగానే ఉంటాయి కానీ ఆత్మీయ జీవితంలో పడిపోతానేమో పడిపోతానేమో, కొంతమందికి ఆ భయం ఎక్కువ. పడిపోతా పడిపోతా అనుకుంటా బాప్తిసం కూడా తీసుకోరండి. రక్షణ పొందడానికి మీ హృదయం తెరిచి యేసయ్యను ఆహ్వానించండి అంటే, అమ్మో అక్క రక్షణ పొందిన తర్వాత పడిపోతానేమో అనే భయం. మనల్ని నిలబెట్టే దేవుడు ఉన్నంత వరకు ఆయన మనల్ని పడిపోనివ్వడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చంటి బిడ్డ ప్రక్కనే తల్లి నడుస్తూ ఉన్నప్పుడు చూస్తూనే ఉంటుంది. ఒకవేళ అలా తట్టుకున్నా కూడా వెంటనే తల్లి ఉన్న తండ్రి ఉన్న వెంటనే they will catch them కదండి. దేవుడు కూడా ఆయన మనల్ని గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించాడండి, మీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద. దూతలే కాదండి, ఆయనే మనతో ఉండి మనల్ని కాపాడే దేవుడు. నువ్వు ఎక్కడ ఎక్కడ పడిపోయావో అక్కడే నిన్ను నిలబెట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎక్కడ అవమానం పొందావో అక్కడే నిన్ను ఘనపరచాలని కోరుతున్నాడు. ఎక్కడ మనుషులు నువ్వు వేస్ట్ అన్నారో అక్కడే you are precious, you are worth, నువ్వు చాలా విలువైన వ్యక్తివని నిన్ను గురించి ఒక మంచి సాక్ష్యాన్ని మరి దేవుడు స్థాపించాలని ఆశపడుతున్నాడు. దేవుని కార్యాలు మన ద్వారానే ప్రపంచానికి కనుపరచాలని ఆయన కోరుతున్నాడు. నమ్మితే స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనల్ని నిలబెట్టిన తర్వాత నేను నిలబడ్డాను గొప్పగా ఫీల్ అవ్వడానికి కాదండి, నీకే మహిమయ్యా. ఈరోజు నేను నిలబడ్డానంటే నీకే మహిమ, ఈరోజు నేను బ్రతికున్నానంటే నీకే మహిమ, ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీకే మహిమని మన జీవితాల ద్వారా ఆయన మహిమ పొందాలని ఆశిస్తున్నాడు.